జై వాసవి, జై జై వాసవి. శ్రీమాత్రే నమః. అందరికీ ఇవాళ వాసవి మాత అనగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణమైన రోజని మనందరికీ తెలుసు కదా. ముందుగా మనం ఈరోజు ఆ అమ్మని మనం మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ప్రార్థనతో మొదలు పెడదాం. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పారగ గలం సాగగ సేవ వీణియమోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, సౌహార్దరా అర్హత నిండగా స్నేహదీపం వెలగగా, సహకార బంధము నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో అని చక్కగా అమ్మవారికి ప్రార్థన చేసి ఇప్పుడు ధ్యానం చేద్దాం. ధ్యాయేత్ శ్రీ వాసవి దేవీం బ్రహ్మ విష్ణు శివాత్మకాం పరాశక్తిం జగద్ధాత్రీం కన్యకా పరమేశ్వరీం చతుర్భుజాం చంద్రచూడాం కమలాసన సంస్థితాం వరదాభయహస్తాంచ శుకపద్మం కరం శుభం అని అమ్మవారికి మనస్ఫూర్తిగా ధ్యానం చేసి ఇప్పుడు శ్రీ వాసవి దేవి గాయత్రి మంత్రం పఠిద్దాం. ఈ మంత్రాన్ని 11 సార్లు కంపల్సరీ పఠించాలి. నేను ఒక్కసారి చదివి వినిపిస్తాను, మీరు 11 సార్లు మళ్ళీ దాన్ని రిపీట్ చేయండి. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్ అని 11 సార్లు రిపీటెడ్గా గాయత్రి మంత్రంని చదవండి. తర్వాత మూల మంత్రం ఉంటుంది. అది ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం ఐం గ్లౌం వం వాసవి కన్యకామాహ్యం సర్వ సౌభాగ్యం వాసవి దేవ్యై నమః అని అమ్మవారికి మంత్రం జపిస్తూ తర్వాత అమ్మవారి అష్టోత్తరం నామం ఉంటుంది. అష్టోత్తరం వచ్చిన వాళ్ళు అష్టోత్తరం చదవండి. లేకుంటే ఓం వాసవి దేవి అన్నా సరే, ఓం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఓం వాసవి నమః అనుకున్నా పర్వాలేదు. వచ్చిన వాళ్ళు అలా చదివి ఆ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.